నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరో డివిజన్ ఇన్ఛార్జి గాజుల శివాచారి ఆధ్వర్యంలో వేదాయపాలెం సెంటర్లో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత లోకేష్ పుట్టినరోజు కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆయన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లోకేష్ అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుని లోకేష్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వర్ధిల్లాలి చంద్రబాబు, లోకేష్ బాబు, కోటంరెడ్డి, గిరిధర్రెడ్డిల నాయకత్వం అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం గాజుల శివాచారి, టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి రావడం తథ్యమని, ఇక నుంచి ఈ సంబరాలు ఇదే విధంగా కొనసాగుతాయన్నారు. అదేవిధంగా రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భారీ మెజారిటీతో విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జెన్ని రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మా రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు సూచనల మేరకు ఇరవై ఆరో డివిజన్ లో తెలుగుదేశం పార్టీ నాయకుల, కార్యకర్తల అందరం కలిసి ఈరోజు మా యువ నాయకుడు రాష్ట్ర మాజీ మంత్రి లో నారా లోకేష్ బాబు గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు మేము జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ సెలబ్రేషన్స్ పండుగ చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంలో మీకు ఒక విషయం చెప్పాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా. నిన్న రామజన్ అయోధ్యలో రాముని ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరిగిందో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు గెలుపు ఖాయం. అదేవిధంగా మా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి రూరల్లో గెలుపు ఖాయం. ఇదే విధంగా సంబరాలు చేసుకుంటామని చెప్పని ఈ సందర్భంగా చేస్తూ, ఈ దేశంలో ఏ విధంగా అయితే నిన్న రాముడి ప్రతిష్ఠ జరిగిందో, రేపు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, అదేవిధంగా ఈ యొక్క నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు గెలవబోయేటువంటి సందర్భం ఉంది. కాబట్టి వందకి వంద శాతం తెలుగుదేశం పార్టీ అధికారం రాబోతుంది. కాబట్టి ఇదే విధంగా పండుగ చేసుకుంటామని చెప్పని తెలియజేస్తూ మరొక్కసారి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీశైలం మల్లికార్జునుడు, భ్రమరాంబ తల్లి, అదేవిధంగా ఏడుకొండలవాడు వెంకటరమణుడు, ఇద్దరు వీళ్ళందరూ కూడా ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి అదేవిధంగా ఆయన్ని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చూడాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
పార్టీ ఇరవై వార్డు ఇరవై ఆరవ డివిజన్ ఇన్ఛార్జి యొక్క శివాచారి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని వేదాయపాలెం సెంటర్లో చేయడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు జెన్ని రమణన్న గారు విచ్చేశారు. అదేవిధంగా ఇరవై ఆరో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు పురుషోత్తం గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి వారు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి లోకేష్ బాబు గారు, మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.